ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఘోర ప్రమాదం 1000 మంది కన్నుమూత అంటూ లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. తప్పకుండా ఛానల్ లైక్ చేయండి. ఇటువంటి లేటెస్ట్ తాజా సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకు వెళ్ళిపోదామండి మనం. సిరియాలో నెలకొన్న రాజకీయ సంక్షోభం, అంతర్యుద్ధంతో దేశం అల్లకల్లోలంగా మారింది. ఇక భద్రతా దళాలు బహిష్కరణకు గురైన ప్రెసిడెంట్ బషారా అసద్ విధేయుల మధ్య చోటు చేసుకున్నటువంటి ఘర్షణలు హింసాకాండకు దారితీశాయి. దీంతో ఒకరిపై మరొకరు భీకర దాడులతో ప్రతీకార హత్యలు రెచ్చిపోతున్నారు. దీంతో శనివారం సాయంత్రానికి 600 మందికి మృతి చెందగా ఈ సంఖ్య ఆదివారం తెల్లవారుజామున 1000కి చేరింది. మృతుల్లో అత్యధికంగా సాధారణ పౌరులు 745 మంది ఉండగా 148 మంది మిలిటెంట్లు, 125 మంది భద్రతా సిబ్బంది ఉన్నారు. కాగా ఈ ఘర్షణ అధికంగా జరుగుతున్న లటాకియా నగరంతో విద్యుత్తో పాటు తాగునీటి సరఫరా నిలిపివేశారు. 14 ఏళ్ల సిరియా సంక్షోభంతో ఇంత దారుణమైన మారణకాండ చోటు చేసుకోవడం ఇదే తొలిసారిగా తెలుస్తుంది. గురువారం మొదలైన ఘర్షణలు మరింత ముదరడంతో సిరియాలో ఏర్పడిన కొత్త సర్కారు ఇబ్బందిగా మారింది. అయితే బషరాబ్ అసద్ విధేయుల ఈ హింసాకాండకు బాధ్యత వహించాలని, ఇలాంటి వ్యక్తిగతమైన చర్యలు తగదని కొత్త ప్రభుత్వం అంటుంది. కాగా శుక్రవారం ప్రభుత్వానికి విధేయులైన సున్నీ ముస్లింలు ఆయుధాలు చేపట్టి అసద్ వర్గానికి చెందిన మైనారిటీల అలా వైట్ గ్రూప్పై దాడికి తెగబడ్డారు. దశాబ్దాలుగా అలా వైట్ ప్రాంతంలో అసద్ సపోర్ట్ బేస్గా ఉంటూ వస్తుంది. ఈ ప్రాంతంపై సున్నీ ముస్లింలు దాడి చేసి అలవైట్లను దారుణంగా చంపేశారు. ఈ హింసాకాండకు భయపడిన చాలా మంది తమ కుటుంబాలతో సహా పర్వత ప్రాంతాలకు వెళ్ళి దాక్కుంటున్నారు సమాచారం. బ్రిటన్ను సిరియాను Observatory for the Human Rights యుద్ధాన్ని మానిటరింగ్ చేస్తుంది. కాగా ఈ దాడుల్లో మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం అయితే ఉన్నట్లు తెలుస్తుంది. ఒక్కసారిగా ప్రపంచమంతా షాక్.